Welcome to SSTV5 ప్రేక్షకులకు నమస్కారం. మెదక్ జిల్లా శివంపేట మండలం మగ్దుంపూర్లో గుర్తు తెలియని వ్యక్తి హత్య. మృతదేహాన్ని పరిశీలించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న పోలీసులు. ఈ విషయమై తూప్రాన్ సిఐ రంగకృష్ణ మాట్లాడుతూ, మగ్దుంపూర్ గ్రామ శివారులో తూప్రాన్ నుండి నర్సాపూర్ వెళ్లే రోడ్డు పక్కన సుమారు 100 మీటర్ల దూరంలో ఒక గుర్తు తెలియని మృతదేహం కనిపించిందన్నారు. మృతుడి వయసు సుమారు 20 నుంచి 25 సంవత్సరాల మధ్యకాలంలో ఉంటాడని, ఆ వ్యక్తిని ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు తలపైన బండరాయితో కొట్టి బట్టలు లేకుండా పడవేసి పారిపోయినట్లు గుర్తించారు. మృతుడి కొద్ది దూరంలో రెండు వెండి చైన్లు మరియు సిల్వర్ కలర్ వాచ్ ఉందని తెలిపారు. ముస్లిం వ్యక్తిలాగా పైకి కనబడుతున్నాడని, గుర్తు తెలియని ఒక వ్యక్తిని ఎవరైనా గుర్తుపట్టినచో తూప్రాన్ సిఐతో పాటు శివంపేట ఎస్ఐకి సెల్ ఫోన్ ద్వారా తెలియజేయగలరని కోరారు. గుర్తు తెలియని మృతదేహాన్ని గుర్తించినట్లు సిఐ రంగకృష్ణ తెలిపారు. మృతుడు మహమ్మద్ సబిల్, వయసు 21 అని, ఇతను హైదరాబాద్లోని బోరబండ వాసిగా గుర్తించామని సిఐ రంగకృష్ణ తెలిపారు. కాగా పూర్తి సమాచారం తెలియాల్సి ఉందన్నారు.
ఈరోజు మెదక్ జిల్లా తూప్రాన్ సర్కిల్ పరిధిలోని శివంపేట మండలం మగ్దుంపూర్ గ్రామ శివారులో ఒక గుర్తు తెలియని 20 నుంచి 25 సంవత్సరాల వయసు గల ఒక వ్యక్తి మృతదేహం కనిపించింది. అలాగే మేము ఈ బాడీని పరిశీలించి చూస్తే ఎవరో రాయితో కొట్టి చంపినట్టుగా తెలుస్తుంది. ఎవరో వ్యక్తిని ఇక్కడ తీసుకొచ్చి రాయితో కొట్టి చంపినట్లుగా అక్కడ మాకు ప్రాథమిక ఆధారాలను బట్టి తెలుస్తుంది. మీకు సంబంధించినటువంటి లేదా మీకు తెలిసిన ఎవరైనా పర్సన్ మిస్ అయితే ఆ వ్యక్తిని చూస్తే మాకు కొంచెం ముస్లిం వ్యక్తిగా కొంచెం తెలుస్తుంది. అలాగే మేము ఫొటోస్ అవన్నీ షేర్ చేస్తాము. ఎవరైనా మీరు తెలిసిన వాళ్ళు కానీ, ఏమైనా మిస్సింగ్ కేసులు ఉన్నా, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా కనబడకపోయినా తూప్రాన్ సిఐ గారిని కానీ లేకపోతే శివంపేట ఎస్ఐ గారిని సంప్రదించినా మేము వివరాలు అందించడం జరుగుతుంది. మీరు ఈ ఫొటోస్ ద్వారా వ్యక్తిని గుర్తుపట్టి పోలీసుకు సమాచారం అందిస్తారని కోరుతున్నాం.